హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. నెయ్యి కాగిన తర్వాత నేను ముందుగానే ఒక మీడియం సైజ్ గుమ్మడికాయని స్కిన్ రిమూవ్ చేసి ఇలా తురుముకొని పక్కన పెట్టినానండి. ఈ గుమ్మడికాయ తురుము 4 కప్పులంతా ఉందండి. నేను క్యారగిన్నెతో కొలత తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలతలు తీసుకోవచ్చు. ఈ గుమ్మడికాయ తురుము వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గుమ్మడికాయ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే కాలు కప్పన్ని కాంచినటువంటి పాలు వేస్తున్నానండి. పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా 10 నుండి 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఇది ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం గుమ్మడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో లేదా అదే గిన్నెతో 1.5 గిన్నెంత బెల్లం తురుము వేసిందానండి. మీరు కావాలనుకుంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. స్వీటు మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే గుమ్మడికాయ కూడా కొంచెం తీయగానే ఉంటుంది కదండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే 2 యాలకుబుడ్డలు కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నానండి. దీంట్లో ఉన్నటువంటి నీరు శాతం మొత్తం ఇమిరిపోయేంత వరకు వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనే 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే మీకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే బాదం సన్నగా కట్ చేసి వేసిండాను. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.